Hi friends, good morning. Welcome back to our channel Mk study info. మనము టీఎస్ డిఎస్సిలో భాగంగా పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాల నుంచి ఇంపార్టెంట్ టాపిక్ అయితే చూద్దాము. భారతదేశ విద్య యొక్క చారిత్రక అభివృద్ధి నుంచి ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాము. So question number 1. Question number 1, భారతదేశ విద్యా వ్యవస్థలో 10+2+3 మాదిరిని ఈ కమిషన్ కమిటీ సిఫారసు చేసింది. భారతదేశ విద్యా వ్యవస్థలో 10+2+3 మాదిరిని ఈ కమిషన్ సిఫారసు చేసింది. ఏ కమిషన్ ఫ్రెండ్స్? మొదలియారా, కొటారియా, రాధాకృష్ణనా, ఈశ్వరీబాయియా? ఆన్సర్ ఏంటి? Answer is option 2, Kothari commission సిఫారసు చేసింది 10+2+3. ఈ క్రింది ప్రవచనాలను పరిశీలించండి. ఏ ప్రజాస్వామ్య పౌరసత్వంను పెంపొందించుట, బి సాంఘిక నైతిక ఆధ్యాత్మిక విలువలను పెంపొందించుట, సి వృత్తి సామర్థ్యంను పెంపొందించుట, ఆధునీకరణ ప్రక్రియను త్వరితగతి చేయరాదు. సరి అయిన సమాధానాన్ని గుర్తించండి. ఇందులో సరైనవి ఫ్రెండ్స్, ప్రజాస్వామ్య పౌరసత్వంను పెంపొందించుట, సాంఘిక నైతిక ఆధ్యాత్మిక విలువలను పెంపొందించుట, వృత్తి సామర్థ్యంను పెంపొందించుట, ఆధునీకరణ ప్రక్రియను త్వరితగతి చేయరాదు. ఇందులో సరైనవి ఏమిటి? బీడీనా, లేకపోతే ఏ మరియు బీనా, సి మరియు డీనా, ఏ మరియు సీనా? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4, ఏ మరియు సి. ప్రజాస్వామ్య పౌరసత్వంను పెంపొందించుట మరియు వృత్తి సామర్థ్యంను పెంపొందించుట, ఇవి రెండు కరెక్ట్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిని జతపరచండి అంటున్నాడు. 1952-53, 1964-66, 1957-59, 1968. ఆప్షన్స్ వచ్చేసి కొఠారి కమిషన్, జాతీయ విద్యా విధానం రాధాకృష్ణ కమిషన్, మొదలియార్ కమిషన్, స్త్రీ విద్యపై జాతీయ కమిటీ. 1951 to 52 ఏంటిది friends? 52 to 53 Mudaliar commission, 52 to 53 వచ్చేసి మొదలియార్ కమిషన్. అలాగే 64 to 66 Kothari commission, 57 to 59 57 to 59 స్త్రీ విద్యపై జాతీయ కమిటీ. 57 to 59 స్త్రీ విద్యపై జాతీయ కమిటీ. 1968 జాతీయ విద్యా విధానం. ఇవి 1952 to 53 Mudaliar commission, 64-66 Kothari commission, 57-59 స్త్రీ విద్యపై జాతీయ కమిటీ, 68 వచ్చేసి జాతీయ విద్యా విధానం. ఫ్రెండ్స్, ఇవి ఆరోహణ క్రమం అవరోహణ క్రమంలో అమర్చండి అని కూడా ఇస్తారు ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మనం కమిషన్లు ఇయర్ వైజ్గా గుర్తుంచుకోవాలి, ఓకేనా? సో దీనికి ఆన్సర్ వచ్చేసి 2, A4, B1, C5, D2. Next question number 4. తన పరిసరాలను నియంత్రించగలిగి తన అవకాశాలు అందిపుచ్చుకోగలిగే విధంగా వ్యక్తి యొక్క సకల శక్తి సామర్థ్యాలు వికాసం చెందించేదే విద్య అని విద్యను నిర్వచించింది ఎవరు? తన పరిసరాలను నియంత్రించగలిగి తన అవకాశాలు అందిపుచ్చుకోగలిగే విధంగా విద్య యొక్క సకల సామర్థ్యాలను వికాసం చెందించేదే విద్య అని విద్యను నిర్వచించింది ఎవరని అడుగుతున్నాడు. Answer is option 1, John Dewey option answer. Question number 5. ఆధునికీకరణ ప్రక్రియను వేగిరపరచడం విద్యా లక్ష్యంగా సూచించినది. ఆధునికీకరణను వేగిరపరచడం విద్యా లక్ష్యంగా సూచించినది మల్కం ఆదిశేషయ్య కమిటీయా, మొదలియార్ కమిషనా, కొఠారి కమిషనా, నూతన విద్యా విధానమా? ఆధునికీకరణ ప్రక్రియను వేగిరపరిచడం చేసింది ఎవరు? Answer is option 1, Malcolm Adiseshiah committee. Next question, question number 6. 1910 సంవత్సరంలో, 1910వ సంవత్సరంలో ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యా అవకాశాలను భారతదేశంలో కల్పించాలని రాజ్యాంగ సంబంధమైన శాసన మండలిలో ప్రైవేటు బిల్లులను ప్రవేశపెట్టిన వారు ఎవరు? బాలగంగాధర్ తిలక, చిత్తరంజన, లేకపోతే గోపాలకృష్ణ గోఖలే, లాలా లజపతి రాయ్. ఎవరు friends? Answer is option 3, Gopalakrishna Gokhale. 1910వ సంవత్సరంలో ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యా అవకాశాలను భారతదేశంలో కల్పించాలని రాజ్యాంగ సంబంధమైన శాసనమండలిలో ప్రైవేటు బిల్లును ప్రవేశపెట్టారు గోపాలకృష్ణ గోఖలే. నెక్స్ట్, సెకండరీ విద్యా సార్వజనీకరణకు సంబంధించిన ఓపెన్ స్కూల్ వ్యవస్థ పూర్తిగా అభివృద్ధి చెందినప్పుడు కనీసం సెకండరీ విద్య విద్యా లక్ష్య 15% విద్యార్థులను కవర్ చేయాలని ఈ కమిటీ సూచించింది. ఏంటిది ఆన్సర్? ఆప్షన్ క్వశ్చన్ ఏంటిది? సెకండరీ విద్య సార్వజనీకరణకు సంబంధించిన ఓపెన్ స్కూల్ వ్యవస్థ పూర్తిగా అభివృద్ధి చెందినప్పుడు కనీసం సెకండరీ విద్యా లక్ష్యం 15% విద్యార్థులను కవర్ చేయాలని ఏ కమిటీ సూచించిందని అడుగుతున్నారు. యశ్పాల్ కమిటీయా, కేర్ కమిటీయా, ప్రొఫెసర్ రామ్మూర్తి కమిటీనా, సచార్ కమిటీనా? Answer is option 2, CABE committee. Question number 8, జాతీయ సార్వత్రిక పాఠశాలలను ఏ సంవత్సరంలో స్థాపించడం జరిగింది? జాతీయ సార్వత్రిక పాఠశాలలు options 1992, 1978, 1987, 1989. Answer is option 4, 1989లో స్థాపించడం జరిగింది జాతీయ సార్వత్రిక పాఠశాలలు. క్వశ్చన్ నెంబర్ 9, ఈ సంవత్సరంలో విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చారు. 1980, 1976, 1972, 1975. ఏ సంవత్సరంలో friends? Answer is option 2, 1976లో విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చారు. క్వశ్చన్ నెంబర్ 10, మానవునిలో దాగియున్న పరిపూర్ణ దైవత్వం ప్రత్యక్షమవడమే విద్య అన్నది నిర్వచించింది ఎవరు? శ్రీ అరబిందుడా, ఠాగూరా, వివేకానందుడా, పాణినీయ? ఆన్సర్ is option 3, వివేకానందుడు. మానవునిలో దాగి ఉన్న పరిపూర్ణ దైవత్వం ప్రత్యక్షమవడమే విద్య అని నిర్వచించాడు. క్వశ్చన్ నెంబర్ 11, విద్యా భావనకు సంబంధించిన శిక్ష అను పదము సంస్కృతి మూలమగు క్షాస్ నుండి గ్రహించబడింది. క్షాస్ అంటే ఏమిటి? బోధించడమా, నేర్పుటనా, నియంత్రించడమా, బోధించుట మరియు నేర్పుట మరియు నియంత్రించడమా? క్షాస్ అంటే ఏంటిది? ఆన్సర్ is option 4, బోధించడం, నేర్పడం మరియు నియంత్రించడం. క్వశ్చన్ నెంబర్ 12, ఈ దిగువ జతలు పరిశీలించండి. Calcutta university commission 1917, Hartog committee 1929, Hunter commission 1882, Macaulay minutes 1885. ఇందులో సరైనవేమి అని అడుగుతున్నాడు. ఏ మరియు డి, బి, సి మరియు డి, ఏ మరియు సి, ఏ, బి మరియు సి. ఏవి ఫ్రెండ్స్ సరైనవి? Answer is option 4, ఏ, బి, సిలు సరైనవి. Calcutta University Commission 1917, Hartog Committee 1929, Hunter Commission 1882. So friends, ఇవి ఈరోజు బిట్స్. మరి కొన్ని బిట్స్ అయితే మరొక వీడియోలో మళ్ళీ ఈవినింగ్ వరకు చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇవైతే ప్రాక్టీస్ చేయండి. Thank you for watching my video. తప్పకుండా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూపిస్తున్న సపోర్ట్కి అయితే చాలా చాలా ధన్యవాదాలు friends. Thank you for your support and thank you for watching my video. Have a nice day.